హల్లెలూయా. ఇప్పుడు ఆ నిర్మాణం ఎలా జరిగిందో మీకు తెలియాలంటే సొలొమోను మహాజ్ఞాని రాస్తున్నాడు ఒక విషయాన్ని, అది అర్థం అవ్వాలి. యెషయా గ్రంథం ప్రసంగి 11 అధ్యాయము, ప్రసంగి 11 అధ్యాయము 4, 5, 6 వచనాలు.
గాలిని
గాలిని గుర్తుపట్టువాడు విత్తడు, మేఘములను కనిపెట్టువాడు కోయడు. ఆగాలి. చదవండి, 6 వచనం వరకు కూడా చదివేద్దాం.
చూలాలి గర్భమందు
చూలాలి గర్భమందు
ఎముకలు ఏ రీతిగా
ఎముకలు ఏ రీతిగా ఎదుగునది మీకు తెలియదు,
మీకు తెలియదు. గాలి ఏ త్రోవను వచ్చునో
గాలి ఏ త్రోవను వచ్చునో ఎరుగవు, అలాగనే
నువ్వు ఎరగవు. అలాగనే సమస్తము జరిగించు దేవుని క్రియలను
నీవు ఎరుగవు. ఇక్కడ 4, 5, 6 వచనాల్లో విత్తడం కోసం చెప్తున్నాడు. హలో, ఏం కోసం? విత్తడం కోసం చెప్పి ఏం చెప్తున్నాడంటే గాలిని గుర్తుపట్టువాడు విత్తడు అన్నాడు. పంట బాగా పండుతుంది అనుకో, పైరుగాలు తిరిగిందిరా పంటకు బాగుంటుంది అంటారు మన వాళ్ళు. మీరు ఎప్పుడైనా విన్నారా? మనం వ్యవసాయ కుటుంబంలో పుట్టాను కాబట్టి నాకు కొంచెం వాళ్ళు చెప్పిన మాటలు విన్నాను. హల్లెలూయా. ఇక్కడ గాలిని విత్తడన్న గాలి కోసం కొన్ని మాటలు చూడాలి. మీకు ఆదికాండం 41 అధ్యాయం 6వ వచనం త్వర త్వరగా తీయాలి. 41:6. మరియు తూర్పు గాలి చేత చెడిపోయిన 7 పీల వెన్నులు వాటి తర్వాత మొలిచెను. అంటే తూర్పు గాలి వస్తే ఏమవుతుంది? ఉన్న పంట అంతా చెడిపోతుందంట. హల్లెలూయా. తూర్పు యెహెజ్కేలు గ్రంథము 17 అధ్యాయం 10వ వచనం. గాలిని గుర్తుపట్టువాడు విత్తడు కదా. ఈ గాలి ఏంటో తెలుసుకుంటే ముందు అసలు పరిశుద్ధాత్మ గాలి ఏంటో తెలుస్తుంది మనకి. 17 అధ్యాయం 10వ వచనం.
అది
అది నాటబడినను వృద్ధి పొందునా. ఒక విత్తనం నాటమంట, అది వృద్ధి పొందునా అని ఆయనే ప్రశ్న వేస్తున్నాడు. ఎందుకంట? తూర్పు గాలి దాని మీద విసరగా అది బొత్తుగా ఎండిపోవును. అది నాటబడిన పాదిలోనే, అంటే పొది ఉంటుంది కదా బొది, ఆ బొదిలోనే లేదా పాదులోనే ఎండిపోవును. అంటే తూర్పు గాలి వస్తే విత్తనం అనేది పనిచేయదు. హల్లెలూయా. ఆ సౌత్ గాలికి రెండు పోను. యోబు గ్రంథము 37 అధ్యాయం 17 వచనం.
యోబు గ్రంథం 37 అధ్యాయం 17 వచనం. దక్షిణపు గాలి వీచుట చేత ఉబ్బవేయునప్పుడు నీ వస్త్రములెట్లు వెచ్చబడినది నీకు తెలియనా? అంటే ఉబ్బ ఎప్పుడు వస్తుందంట? ఓ బ్రిడ్జ్ చేస్తుందిరా, గాలి ఆటలేదు అంటాం కదా. హల్లెలూయా, హల్లెలూయా. దక్షిణపు గాలి, హల్లెలూయా. మొదటే గాలి ఏం చేయదు ఆ విత్తనం. ఓకే. సుడిగాలి కూడా దక్షిణం నుంచి వస్తుందంట. నేను చాలా వచ్చిన నేను చెప్పలేకపోతున్నాను. హల్లెలూయా. సుడిగాలి కూడా అలాగే తూర్పు గాలి నుంచి మిడతలు వచ్చినాయంట. తూర్పు గాలి వస్తే ఓడలు బద్దలైపోతాయంట. హల్లెలూయా. తూర్పు గాలి నుంచి మిడతలు వచ్చినాయంట, ఓడలు కూడా తూర్పు గాలి చేత బద్దలైపోతాయంట. బైబిల్లో ఉన్న వాక్యాలు. నార్త్ గాలి చూద్దాం. దక్షిణం అయిపోయింది కదా, నార్త్ గాలి చూద్దాం. సామెతల గ్రంథం 25 అధ్యాయము 23. ఇవన్నీ ఎందుకు? చూలాల గర్భంలో ఏదో విత్తాడంట, చూద్దాం అసలు ఏంటిదో. ఉత్తరపు గాలి, అబ్బా, ఉత్తరపు గాలి వాన పుట్టించెను.
వాన పుట్టించు. హృదయమైన
అది వదిలే, అది అవసరం లేదు దీనికి సంబంధించి. ఉత్తరపు గాలి
వాన పుట్టించు.
అంటే మూడు గాలుల కోసం రాశాడండి. తూర్పు, దక్షిణం, ఉత్తర. పడమట గాలి మరి నేను దొరకలేదు నాకు. హల్లెలూయా. ఈ మూడు గాలుల్లో ఎక్కడ చూసినా కూడా తుఫాన్లు భయంకరమైనటువంటి ఉన్నాయి తప్ప విత్తనం మాత్రం మొలదంట. ఇందాక రెండు వచనాలు తీసుకుందాం మనం, విత్తనం కోసమే కదా. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఎక్కడికి వద్దాం? ప్రసంగికి వద్దాం. ప్రసంగి 11 రండి. 4 వచనం. గాలిని గుర్తుపట్టువాడు విత్తడు, మేఘములు కనిపెట్టువాడు. మేఘం గట్టిగా పట్టేసిన కొత్తడండి పంట కోయడు. ఓకే,
చూలాలి గర్భమందు ఎముకలు.
ఎందుకు ఇవన్నీ చెప్తున్నాడు? ఒరే మీరు మనుషులు, ఈ గాలి వస్తే ఇది పండదు, ఈ గాలి వస్తే ఇది ఎండిపోద్ది, ఈ గాలి వస్తే మిడతలు వస్తాయి, ఈ గాలి వస్తే ఉబ్బ వేస్తుంది, ఈ గాలి వస్తే పలానా వినాశనం జరుగుతుంది. మేఘాలు పట్టేస్తే సాయంత్రం ఎర్రగా ఉంటే ఏమనుకుంటారంట, అమ్మో ఇదేదో గాలి వాన వస్తుంది అనుకుంటారంట. మీరు ఆకాశం యొక్క సూచనలు గుర్తుపడతారు కానీ నన్ను ఎందుకు గుర్తుపట్టలేదు? ఇక్కడ తెలుసుకోవాలి. ఇక్కడ ఇస్తున్నాడు లింక్. ఆకాశంలో ఉన్న సూచనలు చూసి మీరు ఫలానా ఫలానా అని గుర్తుపడతారు తప్ప, అన్నీ విత్తుతారు తప్ప, అన్ని పంటలు కోసుకుంటారు తప్ప, నేను మీకోసం విత్తబడుతున్నాను రా, అలాగే విత్తనంలాగా అని చెప్తున్నాడు. హల్లెలూయా. 6వ వచనంలో అందుకని అంటున్నాడు, అవి ఎవడును గ్రహింపలేడు అని చెప్తున్నాడు, కన్క్లూజన్ ఇస్తున్నాడు. ఇంతకీ ఎవరిలో విత్తాడంట? మరియలో విత్తాడంట. ఏమి విత్తాడంట? వాక్యము విత్తాడంట.
వాక్యము దేవుడై ఉన్నాడు. విత్తు అనుపానంలో వాక్యము దేవుడు. ఆ వాక్యాన్ని మరియ గర్భంలో విత్తాడంట. హల్లెలూయా, హల్లెలూయా. మరి చూలాల గర్భంలో ఎముకలు అన్నాడేంటి? ఇందాక మనం చదువుకున్నాం కదా, ఆ గాలి వస్తే ఆ వెన్నెలతో సహా లేపేస్తుందని. ఈ ఈ ఈ ఎముకలు ఏంటంటే కనుక వేర్లు, ఆ విత్తనానికి వచ్చే వేర్లు ఈ ఎముకలు. హల్లెలూయా. అందుకే ఆ పలానా గాలి వచ్చినప్పుడు గుర్తుపడితే కనుక చేయలేడు ఎవడనో పంట. కానీ పరిశుద్ధాత్మ గాలి ద్వారా నేను విత్తుతున్నాను. ఎవరిలోకి? మరియలోకి విత్తుతున్నాను. విత్తినప్పుడు ఏమొచ్చినాయి అంటే ఎముకలు. చూలాలి గర్భంలో ఎందుకు ఎముకలు వచ్చినాయో నేను నెక్స్ట్ వీక్లో ఇస్తాను మీకు. ఆ ఎముక నుంచే అవ్వ యొక్క శరీరాన్ని తయారు చేశాడు. హల్లెలూయా. ఆ ఎముక నుంచే అవ్వ యొక్క, మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఆ ఎముకలకి శరీరం వస్తుంది. ఏమొస్తుంది? ఎముక లేకపోతే శరీరం ఎలా ఉంటుంది? ఉంటుందా? ఎముకున్నది కాబట్టి ఇలా పైకెత్తాను, లేకపోతే ఎముకలకి ఏమిస్తాడంట? చూలాలి గర్భంలో చదవండి.
చూలాలి గర్భముయందు ఎముకలు ఏ రీతిగా ఎదుగుతున్నాయి, ఏ రీతిగా ఎదుగుతున్నాయి?
అమ్మమ్మ ఎలాగ ఎదుగుతున్నాయో ఎముకలన్నీ, అంటే ఇక్కడి నుంచి ఉన్న ఎముకలు, ఇక్కడ లేవా ఎముకలు? ఇక్కడి నుంచి పాదాల వరకు ఉన్న ఎముకలు ఎలా ఎదుగుతున్నాయో మీకు ఎందుకు ఎముకల కోసం మాట్లాడుతున్నాడు? యెహెజ్కేలు గ్రంథం రండి చెప్తాను. యెహెజ్కేలు గ్రంథం రండి. యెహెజ్కేలు గ్రంథం 37 అధ్యాయము 6 1 4 చదువు తల్లి. అందుకైన ప్రవచనం ఎత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనుము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా మీరు బ్రతుకునట్లు మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. మరియా మార్తా దగ్గరికి వచ్చినప్పుడు ఏం చెప్తాడు? నా యందు విశ్వాసం ఉంచేవాడు నేనే జీవమును పునరుద్ధానం. హల్లెలూయా. జీవాహారమును అంటే యేసు వస్తాడంట ఎముకల్లోనికి. హల్లెలూయా. ఎండిపోయిన ఎముకలు లోయలోని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి ఏం చెప్తున్నాడు? ఎండిపోయిన ఎముకలారా, దేవుడు ఇలా చెప్పమన్నాడు, యెహోవా ఒక మాట ఇచ్చాడు, ఆ మాట పేరు యేసు. హల్లెలూయా. ఆయనకు వాక్యం అను నామము కలగదు ప్రకటన గ్రంథంలో.
ఏ నామం? వాక్యం. మాటే వాక్యం కదా. హల్లెలూయా. వాక్యమే దేవుడు కదా, వాక్యమే దేవుడు కదా. ఆది యందు వాక్యం, వాక్యం దేవుడే ఉన్నాడు కదా. హల్లెలూయా. ఆ మాటలో జీవం ఉంది. ఆ జీవాధిపతి అయిన యేసు, నిత్య జీవమైన యేసు, నన్ను తినుటే నిత్య జీవము. ఈరోజు ఏంటి బలారాధన? నన్ను తినుటే మీకు నిత్య జీవము. ఆ జీవాహారం అనే మాట చెప్తుంది. ఎండిపోయిన ఎముకలన్నిటి మీదకి ఆయన జీవాన్ని రప్పిస్తున్నాడు, యేసుని రప్పిస్తున్నాడు. హల్లెలూయా. ఆ ఎండిపోయిన ఎముకల దగ్గరికి వచ్చినాడు చూడండి.
మీరు బ్రతుకునట్లు నేను మీలోకి జీవాత్మను రప్పించుచున్నాను.
మీరు బ్రతికినట్లు. 6, చర్మము కప్పి మీకు నరములనిచ్చి, దేని మీద?
చర్మము మీకు నరములనిచ్చి
ఎముకల మీద. చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీ మీద మాంసము పొదిగి చర్మము మీద కప్పేదను.
మీ మీద మాంసము పొదిగి చర్మము మీద
ఏంటి? పై చర్మం కోసం మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఈ చర్మం చాలా లోపల కూడా ఉంది. పై చర్మం కోసం మాంసం ఇచ్చిన తర్వాత పై చర్మమును కప్పేదను అంటున్నాడు. చదవండి అమ్మగారు.
మీలో
మీలో జీవాత్మ నుంచగా మీరు బ్రతుకుదురు, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఎందుకు ఇది చదివిస్తున్నానంటే, ఎముకల మీదకి ఏమొచ్చింది ముందు? ప్రాణం వచ్చిందా? మాంసము, నరాలు వచ్చినాయి అంట. అంటే ఎముకలు లేకపోతే మాంసము నిలబడదు. చూలాలి గర్భంలో అంటే గర్భవతి అయినటువంటి ఒక ఆ స్త్రీలో మొదట ఏమిస్తాడంట? ఎముకలు ఇస్తాడంట. ఎముకలు ఇస్తే ఇచ్చావు, మళ్ళీ పైన ఏంటి 4వ వచనంలో నేను గాలిని చూసి విత్తుతారు, ఆ గాలిని చూస్తే ఇది విత్తరు, ఈ గాలిని చూస్తే ఇది విత్తరు, ఆ మేఘాలను చూస్తే కొయ్యరని చెప్తున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఆ గాలి, ఈ గాలి, ఆ వాతావరణం, ఈ వాతావరణం, ఆ క్లైమేట్, ఈ క్లైమేట్ సమాచారాలు తెలుసుకుంటున్నారు. కానీ నా సమాచారము ఎవడు నమ్మేను? యెషయా, మేము చెప్పిన ఆ వర్తమానము, ఆ సమాచారం ఎవడు నమ్మాడు ప్రభువా? నీ బాహు ఎవడకు ప్రత్యక్షమైంది ప్రభువా? అవునా? వాళ్ళు విన్నారు, చూశారు, కానీ నమ్మలేదా? హల్లెలూయా, హల్లెలూయా. ఈ గాలిని, విశ్వాన్ని చూసిన పరిశుద్ధాత్మ దేవుడు ఈ చోళాల గర్భంలో ఎముకలు తయారు చేస్తున్నాడు. హల్లెలూయా. ఎముకలుంటే ఏముంటుంది? మాంసం ఉంటుంది. మాంసం ఉంటే నరాలు ఉంటాయి, నరాలుంటే అవయవాలను ఉంటాయి, అవయవాలను ఉంటే పైన చర్మము తొడగబడుతుంది. హల్లెలూయా. ఇవి వేర్లు లాంటివి అనమాట. ఆ ఉపమానంలో విత్తనం అంటున్నాడు. విత్తనానికి వేరు లేకపోతే ఆ గాలి వచ్చినప్పుడు అంటే ఈ లోకంలో సాతాను గాలికి అన్ని చెట్లు ఎండిపోవచ్చేమో కానీ జీవవృక్షపు చెట్టు ఎండిపోదు. అది 12 కాపులు కాస్తానే ఉంటుంది. అది తల్లి అయిన మన మరియ తల్లి అయిన గర్భంలో, ఆమె ధన్యురాలు, ఆమె గర్భంలో ప్రవేశపెట్టాడు. అప్పుడంట ఈ సొలొమోను చూస్తున్నాడంట, ఎముకలు ఎదుగుతూ ఉన్నాయంట. ఆ ఎముకలకి చర్మం వస్తుందంట, మాంసం వస్తుందంట. హల్లెలూయా, హల్లెలూయా. అవయవాలు ఏర్పడుతున్నాయంట, నరాలు ఏర్పడుతున్నాయంట, కళ్ళు, ముక్కు, అన్ని అవయవాలు అన్ని పాదాల నుంచి నడినెత్తి వరకు ఏర్పడుతుందంట. హల్లెలూయా. ఏ గాలి ద్వారా? పరిశుద్ధాత్మ మరియా నిన్ను కమ్ముకొనును. అప్పుడు అది ఫార్మేషన్ జరుగుతుంది, అది నిర్మించబడుతూ ఉంటుంది. దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది. ఆ గాలి వస్తే ఈ విత్తనాలు ఎండిపోతాయి, కానీ పరలోకం నుంచి వచ్చిన ఆ పరిశుద్ధాత్మ గాలి నీలోనికి వచ్చి నీలో ఎముకలను అది రూపిస్తుంది. చర్మాన్ని, మాంసాన్ని, అవయవాలను అది రూపిస్తూ ఉంటుంది. ఎన్ని నెలలు? మనిషి ఆకారంలో పంపించావు కాబట్టి 9 నెలలు. హల్లెలూయా. అతను రాలేడండి డైరెక్ట్గానే, కానీ మనిషి గర్భంలో పెట్టిందే 9 నెలలు కాబట్టి. హల్లెలూయా. ఒక్కొక్క ఘట్టం ఒక్కొక్క చాప్టర్. ఈ సంవత్సరం అంతా కాదు, 10 సంవత్సరాలు కాదు, నేను చచ్చిపోయే వరకు ఆయన ఎలా పుట్టాడని చెప్పే మర్మం చెప్పడానికి నా శక్తి సరిపోదు, నా బలం సరిపోదు. అన్ని రెవల్యూషన్స్ నా కళ్ళ ముందు తిరుగుతున్నాయి. హల్లెలూయా. మొదటి యోహాను 5:7-8 అంటాడు, నీటి ద్వారాను ఆత్మ ద్వారాను వచ్చినవాడు ఎందుకు? తల్లి గర్భంలో ఒక లేయర్ అనమాట, బెలూన్ లాగా. అంటే మనం బుడగ ఊదుతాం చూడు, ఆ బుడగ ఊదిన ఆ బెలూన్ లాంటి దాంట్లో నీళ్లుంటాయి. హల్లెలూయా. ఆ నీటిలో ఈ పిల్లోడు ఉంటాడు. హల్లెలూయా. అది కవచం, అది దానికి హోల్ పడకూడదు. అది ఉమ్మ నీరు తగ్గిపోయిందండి పిల్లోడికి, బీటు తాందట్లేదు అంటారు కదా. అందుకని నీరి ద్వారాను ఆత్మ ద్వారాను వచ్చినవాడు ఈయనే. హల్లెలూయా. అదొక సెక్షను. అసలు ఆ నీరు ద్వారా ఏమేమి వచ్చిందనేది చెప్పాలంటే. అందుకని ఆ గాలి విత్తితే విత్తడు. రాకడ కాలం సమీపించింది. ప్రతి ఒక్కడు కాలాన్ని బట్టి విత్తుతున్నాడు కదా. నా కుమారుని కూడా విత్తడానికి సమయము కాలం వచ్చేసింది. అది పరిశుద్ధాత్మ గాలి తీసుకొస్తుంది. ఈ గాలిలు కాదయ్యా, ఈ గాలిని సృజించిన పరిశుద్ధాత్మ గాలి, ఈ గాలికి ఈ విశ్వానికి ఆధారమైన పరిశుద్ధాత్మ గాలి. ఆది కాండంలో అన్నీ పాడైపోయినాయి. పరిశుద్ధాత్మ జలముల మీద అల్లాడి అన్నిటిని సృజించింది, అన్నిటికి జీవాన్ని పోసింది. చెట్లు మొక్కలు అన్ని సృష్టిలో ఉన్న సూర్యుడి నుంచి చంద్రుడి నుంచి అన్ని, భూమి కూడా, సముద్రములు అన్ని, అగాధాలు అన్నీ ఎక్కడెక్కడ ఉంచాలో, ఏమేమి ఉంచాలో, ఏమేమి మొలిపించాలో, ఏ వీటిలో జీవాన్ని పంపించాలో అన్నిటిని పంపించినట్టుగా ఆ పరిశుద్ధాత్మకాన్ని డైరెక్ట్గా ఈ గర్భంలోనికి ప్రవేశించి ఆ గర్భాన్ని ఓపెన్ చేసి ఆదాము యొక్క, ఇంకా ఇక్కడ ఒక సీక్రెట్ ఓపెన్ చేస్తున్నా, ఆదాము యొక్క ప్రక్కటెముకను తీయటానికి, అవ్వను తయారు చేయడానికి ఓపెన్ చేసినట్టుగా ఆదాము యొక్క గర్భాన్ని ఓపెన్ చేసి ప్రక్కటెముకను తీసినట్టుగా ఇప్పుడు మరియ గర్భాన్ని ఓపెన్ చేసి ఆ గర్భములోనికి విత్తనం పెట్టబడింది. ఆ గర్భం కొరకు తర్వాత మాట్లాడతాను. ఆదాము గర్భం కొరకు, ఆదాములోంచి గర్భం ఎలా వచ్చింది అన్నీ మాట్లాడతాను. ఇక్కడ చూలాలి గర్భంలో ఎముకలు ఏ రీతిగా ఎదుగునంటే పైన గాలి ద్వారా విత్తుతున్నారు చూడండి, అలాగే పరిశుద్ధాత్మ గాలి ద్వారా విత్తటం జరిగింది అని చెప్తున్నాడు. ఎవరు? అవి మీకు అవి అర్థం అవ్వడం కష్టం రా అన్నాడు. అనలేదా? గాలిని గుర్తుపట్టువాడు విత్తుడు, మేఘమును కనిపెట్టువాడు కోయడు. 5వ వచనం, చూలాలి గర్భమందులు ఎముకలు ఏ రీతిగా ఎదుగునది నీకు తెలియదు, గాలి ఏ త్రోవను వచ్చునో నీవు ఎరుగవు, అలాగునే గాలి ఏ త్రోవను వచ్చిందో. హల్లెలూయా. కానీ మనుషులందరూ ఏం కనిపెడుతున్నారంట? ఆకాశం సూచనలు కనిపెడుతున్నారు, ఈ గాలిని కనిపెడుతున్నారు, మేఘాలను కనిపెడుతున్నారు, విత్తట్లేదు, కొయ్యట్లేదు. కానీ వీళ్ళు అనుకోని ఒక కాలం వచ్చింది, అది దేవుడు ఏర్పరిచిన కాలము. నేడు నేను కుమారుని కనియున్నాను అని చెప్పటానికి ఆరంభమైన కాలము అది, దేవుని కాలము. ఆయన ఒక విత్తనాన్ని విత్తుతున్నాడు, అది పరిశుద్ధాత్మ గాలి చేత. ఈ విషయం మీకు తెలియాలంటే, ఆ పరిశుద్ధాత్మ గాలి ఎక్కడి నుంచి వస్తుందో తెలియాలంటే, మనకు తెలియదు అన్నాడు కదా, నిజంగానే తెలియదు. యోహాను సువార్త 3వ అధ్యాయానికి రండి. ఇప్పుడు ఇక్కడ చెప్తాడు ఆ గాలి కోసం. ఇతనికి తెలిసింది కొంతవరకు. ఎవరికి? యోహాను కాదు, అక్కడ ఒక భక్తుడు వస్తాడు నికోదేముకి. కానీ లోపల ఎలా పెట్టాలో తెలియట్లేదు, లోపలికి ఎలా వెళ్తుందని తెలియట్లే. యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనం నుంచి చదువుదాం, టైం లేదు కాబట్టి.
అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని
అందుకు యేసు అతనితో, బ్రాకెట్,
పైనుంచి
అరే ఎక్కడి నుంచి? పైనుంచి జన్మించాలా? హల్లెలూయా. లేక పైనుండి. హల్లెలూయా. ఎక్కడి నుంచి వచ్చాడు ప్రభు? అదే కాదు చెప్తున్నాను ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకు యేసు అతనితో అన్నాడా, నువ్వు నీటి మూలంగానే ఆత్మ మూలంగానే జన్మించాలరా, లేకపోతే పరలోక రాజ్యం లేదు నీకు అన్నాడు. అదే ఎలా ప్రభు మరి నీటి మూలంగా అంటే నేను నీటిలో మునిగి వచ్చేయగలుగుతాను, గంగాళం కూడా అందుకని పెట్టుకున్నాం కదా అక్కడ. కానీ ఆత్మ మూలంగా జన్మించాలంటే మళ్ళీ తల్లి గర్భంలోకి ఎలా వెళ్ళాలి, ఇది ఏంటిది అలా అర్థం అవ్వట్లేదు ఆయనకి. హల్లెలూయా. ప్రభు అన్నాడా, అందుకు యేసు అతనితో ఒకడు కొత్తగా పైనుంచి జన్మించితే కానీ అతడు దేవుని రాజ్యము చూడలేడని నీతో నిశ్చయముగా. అందుకు నికోదేము, ఆ మనుష్యుడు ఎలాగూ జన్మింపగలడు?
ముసలివాడనైనా రెండవ తల్లి గర్భమందు
మీరు ప్రసంగి దగ్గరే ఉండాలి, ప్రసంగి దగ్గరే ఉండాలి. హల్లెలూయా. అన్ని గాలులు చూస్తున్నాం, అన్ని విత్తనాలు విత్తుతున్నాం, అన్ని కోతలు కోస్తున్నాం, కానీ మేఘాలను చూసి కోయటం మానేస్తున్నాం, విత్తనం ఆ గాలిని చూసి విత్తడం కూడా మానేస్తున్నాం. హల్లెలూయా. ఇది పరిశుద్ధాత్మ గాలి, ఇది ఎవడికి అర్థం అవ్వదు. హల్లెలూయా. ఇది మనుషులు గ్రహించలేదు. పరిశుద్ధాత్మ గాలి ఉంటే గ్రహిస్తాడు ఎవడైనా, పరిశుద్ధాత్మ జ్ఞానం ఉంటే గ్రహిస్తాడు ఎవడైనా. అందుకని సొలొమోను ఎవడు? పరిశుద్ధాత్మ జ్ఞాని. హల్లెలూయా. చదవండి అమ్మా.
ముసలివాడైన
ముసలివాడునైనా
మనుషుడు ఎలాగ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు
అది రెండో మారు ఆత్మ మూలముగా జన్మించాలి. ఒరే, రెండో మారు తల్లి గర్భంలో ఎలా జన్మిస్తారయ్యా? నువ్వు చెప్పిన లేఖనం ప్రకారం అలాగే ఉంది. ఆత్మ మూలంగా జన్మించాలంటే మళ్ళీ ఆత్మ మూలంగా ఒకడు జన్మిస్తాడని మేము ఎప్పటి నుంచో వింటున్నాం. అలా ఎవడు జన్మిస్తాడు, నేను ఎలా వెళ్ళగలుగుతాను అని ఈయన అనుకుంటున్నాడు పాపం. రెండో మారు అన్నాడు కదా, రెండో మారు నేను ఎలా తల్లి గర్భంలో ఎలా వెళ్తాను? పట్టుకున్నాడు లేఖనాన్ని. నువ్వు వెళ్ళొద్దయ్యా, నేను వెళ్ళి వచ్చేసాను ఆల్రెడీ. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు వెళ్ళవసరం లేదు, నేను వెళ్ళి వచ్చేసాను. నన్ను నమ్మటమే, నా మాంసము నా రక్తము తాగడమే మీకు నిత్య జీవం. ఇప్పుడు నీకోదేం పట్టుకున్నాడు సార్, పట్టుకున్నాడు కాబట్టి చచ్చిపోయిన తర్వాత దేహానికి సుగంధ ద్రవ్యాలు పోయడానికి వచ్చాడు సార్. హల్లెలూయా. అర్ధరాత్రి 1 గంట 2 గంటలకు వచ్చి కూడా నేర్చుకున్నాడు సార్ ప్రభు పాదాల దగ్గర. దేవుని శరీరంలో, దేవుని రక్తంలో, దేవుని మాంసములో మరియు ఆదాము మాంసం ఉందా? మనుషుల ప్రాణం, మనుషుల రక్తం ఉందా? మనుషుల యొక్క రక్తమాంసాలు ఉన్నాయా? హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నాడు రెండవ మారు గర్భంలోకి ఎలా వెళ్ళాలి అని అడుగుతున్నాడు. నేను ముసలివాడును కదా నేను, మరి ఎలా వెళ్తాను? ఆయన ఎందుకు వచ్చింది దీనికి ఆలోచన? ఎవడో ఆత్మ మూలంగా పుడతాడో, కన్యక గర్భాన పుడతాడో అని నీకు తెలుసు. హల్లెలూయా. రెండో మారు నేను ఎలా జన్మించాలి?
అని ఆయన యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే గాని దేవుని రాజ్యములో
ఆయన అడుగగా యేసు ఇట్లనెను, నీటి మూలముగాను ఆ ఆత్మ మూలముగా అంటే కనుక జన్మిస్తే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపడలేని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను.
చెప్పుచున్నాను. శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నది. మీరు కొత్తగా జన్మింప
అంటే మనం అందరం ఎవరి మూలంగా జన్మించాం? ఆదాము మూలంగా జన్మించాం. ఆదాముతో పాటు పాపము చేయవాని వారు కూడా ఆదాము యొక్క పాపంతో పాలిభాగములైపోయారు. కానీ ఆత్మమూలంగా ఒకడు జన్మించాడు, ఆయన పేరు నజరేయుడైన యేసు. ప్రసంగి చెప్తున్నాడు, అన్ని గాలులు చూసి మీరు విత్తనాలు విత్తుతారు, కానీ పరిశుద్ధాత్మ గాలి ఒక విత్తనాన్ని విత్తుతుంది, అది మీరు చూడలేరు, అది ఒక మర్మము. ఆయన ఆ గర్భంలో ప్రవేశించినప్పుడు ఆయన ఎముకలు ఎదుగుతూ ఉంటాయి. యెహెజ్కేలు గ్రంథం ప్రకారము ఆ ఎముకల మీదకి మాంసము, నరాలు, అవయవాలు కప్పుకుంటాయి. ఆయనే జీవాత్మను అని ఊది మరియ గర్భం మీదకి పరిశుద్ధాత్మ శక్తి కమ్ముకున్నప్పుడు మనిషి కుమారుడా దేవుని కుమారుడు అనబడును. <laughs> ఏ కుమారుడు? దేవుని కుమారుడు. అందుకని యెషయా చెప్తున్నాడు, నేనే ఆయనను, మీరే సాక్షులు. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మూలంగా జన్మించింది ఆత్మనై ఉన్నది, ప్రభు అయిన యేసుక్రీస్తు అయిన ఆత్మ అయి ఉన్నది. అందుకనే ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడు నావాడు కాదు. ఇప్పుడు ఈ ఆత్మ వస్తే ఆత్మ మూలంగా నువ్వు జన్మిస్తావు అని చెప్పాడు. చూడండి తర్వాత,
మీరు క్రొత్తగా జన్మింపవలెనని నేను
నేను మీతో చెప్పినది ఆశ్చర్యపడవద్దు.
గాలి
అది ఇక్కడ ఇస్తున్నాడు ప్రసంగి దానికి కంక్లూజన్. గాలి అది తనకిష్టమైన చోట ఒకటి ఉంది, అది దీనురాలుని కటాక్షించింది, ఆమె ధన్యురాలు, మరియ గర్భము తనకిష్టమైన చోట.
తనకిష్టమైన చోట
హల్లెలూయా. గాలి తనకిష్టమైన చోటకు వచ్చింది. ఇప్పుడు తనకిష్టమైన చోటకు వచ్చి ఏం చేసిందయ్యా? నీవు దాని శబ్దం విందువే కానీ అది ఎక్కడి నుండి వచ్చిన ఎక్కడికి పోవునది నీకు తెలియదు. ఆత్మ మూలముగా జన్మించిన ప్రతి వాడును.
అలాగునే ఉన్నాడని.
అపోస్తుల గారి 2వ అధ్యాయంలో కూడా అదే శబ్దం వచ్చి మహాశబ్దం కలగా అందరూ వచ్చి చూస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరిని చేయలేదు. మరీ గర్భంలో కూడా అలాగే వచ్చింది. హల్లెలూయా. ఆత్మ మూలంగా పుట్టినవాడు, శరీరం మూలంగా పుట్టినవాడు ఇద్దరున్నారు. మళ్ళీ నేను అక్కడికి వెళ్ళాలి. ఎక్కడికి? అబ్రహాము సంతానం దగ్గరికి వెళ్ళాలి. ఆత్మ మూలంగా పుట్టిన వాడిని శరీరముగా మూలంగా పుట్టిన ఇస్మాయేలు ఏం చేశాడు? హింసించాడు. హల్లెలూయా. కాదు, సారా గర్భము మృతతుల్యమైనట్టుగా అయిపోలేదా? స్త్రీ ధర్మము ఆగిపోలేదా? మరి ఎలా వచ్చేసిందమ్మా? మరలా కొడుకు ఎలా పుట్టేస్తాడు ఇస్సాకు? హల్లెలూయా. నీవు గ్రహించుట అసాధ్యము. ఇది పరిశుద్ధాత్మ ద్వారా క్లారిటీ ఇస్తున్నాడు. ఎవరు? సొలొమోను ఇస్తున్నాడు. దేవుడు యెషయా గ్రంథం 7వ అధ్యాయంలో ఉన్న దాన్ని పట్టుకుని 43లో రాస్తాడు. 43లో శరీరం వచ్చేసి పెద్దవాడైపోయి 53లో ఆయన ఎలా మరణం పొందుతున్నాడో రాస్తున్నాడు. దాని కొరకు దేవుడే యేసుగా పుట్టాడు రా అని సాక్ష్యం చెప్తున్నాడు. ఆయన సాక్ష్యం ఎవడో నమ్మట్లేదని యేసు చెప్తున్నాడు. యేసు మరలా దగ్గరికి నికోదేమొస్తే ఆ తల్లి గర్భంలోకి నేను ఎలా వెళ్తాను, ముసలోని అయిపోయాను కదా, నువ్వు వెళ్ళొద్దు, నేను ఆల్రెడీ వెళ్ళొచ్చాను, నేనే మహా దేవుడు మరలా నిర్మించబడిన దేవుడు నిర్మించబడినా అన్నాడు. ఏ దేవుడు నిర్మించబడినా అన్నాడు. ఆ దేవుడిని నేనే నిర్మించబడ్డాను, తనకిష్టమైన చోటకు వస్తున్నాడు. అపోస్తులు మేడగ దగ్గరకు వచ్చింది. అలాగే మరీ గర్భంలోనికి ఆ పరిశుద్ధాత్మ శక్తి వెళ్ళినప్పుడు నేను కన్నాను. ఇప్పుడు ఆత్మ మూలంగా పుట్టిన నన్ను విశ్వసించుటే మీకు నిత్య జీవం. ఎవడైనా ఆత్మ లేనివాడు నావాడు, ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడు. హల్లెలూయా. 9వ వచనం.
యేసు
నికోదేము
అందుకు నికోదేము ఈ సంగతులు ఎలాగూ సాధ్యములని, ఆల్రెడీ సాధ్యమైపోయినోడే మాట్లాడుతున్నాడు అక్కడ, సాధ్యములని ఆయనను అడుగగా,
ఈ యేసు అతడు
నువ్వు ఇంకా గ్రహించలేదా? నీ ముందే ఉన్నాను కదా నేను, ఆ ఆత్మమూలంగా పుట్టినోడు, ఆ మరియ గర్భంలోకి వెళ్ళినోడు నేనే. అది నీకు సాధ్యమే కాదు, కానీ నాకు సాధ్యం. దేవునికి సమస్తము సాధ్యం. హల్లెలూయా. ఆయనకు అసాధ్యం అంటే ఏమీ లేదు, సాధ్యము. ఇక్కడ ఏమంటున్నాడు? ఈ కాలంలో ఉన్నటువంటి బోధకులందరికీ, పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులకి ఆదాము, మరియా, అబ్రహాము, దావీదు, మాంసము, రక్తము వచ్చిందని చెప్తున్నటువంటి ఈ నికోదేము కేసిన ప్రశ్న వేస్తున్నాడు. మీరు బోధకులై ఉండి
వీటిని
యేసు ఇట్లను నీవు ఇశ్రాయేలు బోధకుడు అయి ఉండి వీటిని ఎరుగవా? ఆంధ్ర, తెలంగాణ, ఇండియాలో ఉన్న పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకైన వాళ్ళారా మీరు ఎరగరా? ఇవి ఎరగండి. ఇప్పుడైనా కన్నులు తెరవండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు వారి రక్తమాంసములు ఎక్కడి నుంచి వచ్చినాయి? పైనుండి వచ్చినాయి. ఎందుకంటే దేవుడే నేను పుడతానన్నాడు. అబ్రహాము ఆదాము రక్తమాంసములతో పుడతానని చెప్పలేదు. చెప్పేస్తే చెప్పేస్తాడు క్లారిటీగా, నేను వారి రక్తమాంసంలో పుడతానని. ఆ రక్తమాంసములతో ఆయన పుట్టలేదు, పుట్టడు. ఎందుకంటే దేవుడే ఆయనే నేను అన్నాడు, నేనే ఆయను అన్నాడు. ఆయన ఎలా పుట్టాడో కూడా చెప్తున్నాడు, ఆ విధంగా పుట్టాడు. ఇక్కడ మీకు ఎముకల మీదకి మాంసము రక్తం ఎలా వచ్చినాయో నెక్స్ట్ వీక్లో చెప్తాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన యెహెజ్కేలు గ్రంథంలో మాంసము రక్తము ఎట్లా వచ్చి మహాసైన్యం వలవి మారుతున్నాయో అలాగా ఆయన రక్తమాంసములు తిన్నవారు అందరూ కూడా ఎముకల్లాగా కుళ్ళిపోవలసి నరకానికి వెళ్ళపోవలసిన మనం కూడా ఆయన రక్తమాంసములతో కప్పబడి ఆయన ఆత్మను పొందుకుని దేవుని మహాసైన్యంలాగా లేవబోతున్నాం అంత్య దినాన్ని కూడా. హల్లెలూయా. ఇప్పుడు కూడా హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ రక్తము ఆ మాంసం మీ ఎదుట ఈరోజు తీసుకురాబడింది. అది మనుషుల రక్తమాంసములు కాదు, నా ఆహారము, జీవాహారము నేనే అన్నాడు. పైనుంచి వచ్చిన ఆహారము అన్నాడు. ఇది నిత్య జీవాహారం అన్నాడు. నిత్య జీవం మనుషులు ఉంటుందా? ఉండదు. హల్లెలూయా. కాబట్టి కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ అన్నాడు. ఆ ఆత్మాహారమే ఈరోజు రక్తమాంసములుగా ప్రభు బలారాధనకి మిమ్మల్ని సిద్ధపరుస్తుంది. దాంట్లో పాలుభాగస్తులై పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడుదురుగాక. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.